హాయ్ అండి, నమస్తే. Welcome back to Rythu kutumbam. ముందుగా అందరికీ ఉగాది శుభాకాంక్షలు. ఉగాది రోజున మనకు గుర్తొచ్చేది ఉగాది పచ్చడి. షడ్రుచులు కలిసి ఉండే ఈ ఉగాది పచ్చడిని అందరు చేస్తూనే ఉంటారు ఉగాది రోజున. ఉగాది పచ్చడితో పాటు నాలుగు రకాల ప్రసాదాలు. కొత్తగా వంట నేర్చుకున్న వాళ్ళు పండగ రోజున ఇవన్నీ చేయగలమా లేదా ప్రసాదాలు అనుకుంటూ ఉంటారు. అలాంటి భయమే అవసరం లేదండి, సింపుల్గా చేసేయచ్చు. టైం కూడా ఎక్కువ పట్టదు. నేను చెప్పినట్టు చేస్తే కనుక త్వరగా అయిపోతుంది. ఒకదాని తర్వాత ఒకటి చకచకా చేసేసుకుని ఇంట్లో వాళ్ళ అందరు కలిసి పండగ రోజున ఒక చోట కూర్చుని తృప్తిగా తినచ్చు. మనల్ని చూసి మన పిల్లలు నేర్చుకుంటారు కాబట్టి పండగ రోజున ఎలాంటి పద్ధతులు పాటిస్తామో మనం చేస్తూ ఉంటే పిల్లలు కూడా మనతో పాటు నేర్చుకుంటారండి. ఇంకా వీటన్నిటిని చకచకా ఎలా చేసేయాలో చూద్దాం. ముందుగా ఒక గ్లాస్తో పచ్చి శనగపప్పు, ఒక గ్లాస్తో పచ్చి శనగపప్పు తీసుకుని ఇలా నానబెట్టుకోండి. ఇలా రెండు గ్లాసులు పచ్చి శనగపప్పు అయితే వేసుకున్నాను. టీ గ్లాసులు ఉంటాయి కదండి ఇంట్లో, ఆ టీ గ్లాస్తో రెండు గ్లాసుల పచ్చి శనగపప్పు నానబెట్టుకుంటే సరిపోతుంది. నేను చెప్పే క్వాంటిటీ వచ్చేసి ఇంట్లో ఫోర్ మెంబర్స్ నలుగురు ఉన్నప్పుడు ఇలా వేసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. ఉగాది రేపు అనుకోండి, ఇవాళ నైటే, ఈరోజు నైటే ఇలా నానబెట్టుకుంటే మార్నింగే లేచి ఉడికించుకోవచ్చు. పచ్చిశనగపప్పు ఎంత బాగా నానితే అంత త్వరగా ఉడుకుతాయి కాబట్టి కనీసం three four hours four hours అయినా నానబెట్టుకుంటే మంచిది. మీకు టైం కనుక లేకపోతే ఒక టూ అవర్స్ పాటు అయినా గట్టిగా నానబెట్టుకోవాల్సిందే. త్వరగా ఉడుకుతుందండి, శ్రమ ఎక్కువ పడవసరం లేదు పచ్చిశనగపప్పు బాగా నానితే. నెక్స్ట్ వచ్చేసరికి పెసరపప్పుతో గారెలు. ఇలా పెసరపప్పుతో గారెలు వేయడం వల్ల సమ్మర్ సీజన్లో ఒంటికి చలవగా ఉంటుంది కాబట్టి పెసరపప్పుతో గారెలు కూడా వేసుకుంటున్నాను. ఈ గ్లాస్తో రెండు గ్లాసుల పెసరపప్పు అయితే వేసుకుని నానబెట్టేసుకోండి నైటే. ఉదయాన్నే లేచి వీటిని కూడా మిక్సీ పట్టుకోవచ్చు. వీటిని నేను మధ్యాహ్నమే నానబెట్టుకున్నానండి. ఉగాది రేపనగా ఇవాళ మధ్యాహ్నమే నానబెట్టుకుని పక్కన పెట్టుకున్నాను. మీకు మార్నింగ్ చేయడానికి ఇవన్నీ హడావిడిగా ఉండి కుదరలేదు అంటే మధ్యాహ్నమే నానబెట్టుకోండి, సాయంత్రం కలుపుకొని పక్కన ఉంచుకుంటే మార్నింగ్ లేచి వెంటనే చేసేయచ్చు. ఇంకొక వాళ్ళు ఎవరైనా మీకు హెల్ప్గా ఉన్నట్టయితే మార్నింగ్ అయినా అప్పటికప్పుడు ప్రిపేర్ చేసేసుకోవచ్చు. బట్ ఒకళ్ళే చేస్తుంటే కనుక మధ్యాహ్నమే నానబెట్టేసుకొని ఇవన్నీ ప్రిపేర్ చేసుకుని పక్కన పెట్టేసుకోండి. నైటే ప్రిపేర్ చేసుకుని పక్కన పెట్టుకుంటే కొంచెం ఈజీగా ఉంటుంది మార్నింగ్ టైంలో. ఒక గిన్నెలోకి మైదా పిండి, ఏ గ్లాస్తో అయితే పచ్చిశనగపప్పు తీసుకున్నామో అదే గ్లాస్తో మైదా పిండి తీసేసుకోండి. రెండు గ్లాసులు మైదా పిండి, అలానే ఇందులో చిటికెడు ఉప్పు యాడ్ చేసుకోండి. ఈ మైదా పిండిలో చిటికెడు ఉప్పు కన్ఫామ్గా యాడ్ చేసుకోవాలి. ఏ స్వీట్ ప్రిపేర్ చేసేటప్పుడైనా ఇలా కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుంటే స్వీట్నెస్ని కొంచెం అడ్జస్ట్ చేస్తుంది.
మైదాపిండి రెండు గ్లాసులు అయితే తీసుకున్నాం. ఇప్పుడు అందులో కొంచెం సాల్ట్ వేసేసుకుని కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ పిండిని అయితే కలుపుకోండి. ముందుగానే నూనె కానీ నెయ్యి కానీ అస్సలు వేయకండి, ముందు వాటర్తోనే మిక్స్ చేసుకోండి. చక్కగా ఇట్లా వాటర్తో మిక్స్ అయినాక వీడియోలో చూపిస్తున్నట్టు పిండి అయితే ఇలా చేతికి అతుక్కుపోతూనే ఉండాలండి. అప్పుడే మనకి బొబ్బట్లు బాగా వస్తాయి, మెత్తగా చక్కగా వస్తాయి. ఇలా చేతికి అతుక్కుంటుంది, ఏం కంగారు పడాల్సిన పనే లేదు ఎలా వస్తాయో అని. ఇప్పుడు ఇలా వాటర్తో కలుపుకున్నాక పిండిని నూనె నూనెని అలానే నెయ్యి నెయ్యిని కూడా కరగపెట్టి వేసుకోండి. నెయ్యి ఏంటి ఈ కలర్లో ఉంది అనుకుంటున్నారా? కాస్త ఎక్కువగా కాగిందండి నెయ్యి, కాబట్టి ఆ కలర్లో ఉంది. నూనె నెయ్యి వేసి మరొకసారి బాగా కలుపుకోండి పిండిని. పిండిని మనం ఎంత బాగా కలుపుకుంటామో బొబ్బట్లు కూడా అంత కమ్మగా వస్తాయి. పిండిని ఒక ఐదు నిమిషాల పాటైనా బాగా కలుపుకోవాలి. మళ్ళీ ఇంకొంచెం నూనె అలానే నెయ్యిని అయితే వేస్తున్నా. ఇలా నూనె నెయ్యి వేయడం వల్ల తినేటప్పుడు మనకి అంత ఎముటేయకుండా ఉంటాయండి, చక్కగా తినేస్తాము. అదే వేయకుండా పూర్తిగా ఆయిల్తో కూడా కలపకూడదు. అలా అని ఆయిల్ వేయకుండా పూర్తిగా నెయ్యితో అయినా కలపకండి. ఇట్లా రెండు మిక్స్ చేసి కలపడం వల్ల తినేటప్పుడు చక్కగా తింటాం, ఎముటేయకుండా ఉంటుంది. ఇలా నూనె అలానే నెయ్యి వేసి మరొకసారి బాగా కలుపుకోండి. ఇలా పిండిని అయితే నైటే నానబెట్టుకోండి, ఉదయాన్నే త్వరగా చేసేసుకోవచ్చు. కనీసం ఈ పిండి బొబ్బట్ల పిండి ఒక టూ అవర్స్ పాటైనా నానాలి, నానితేనే బాగా వస్తాయి. టూ అవర్స్ పాటైనా నానితేనే మంచిదండి. వీలుంటే నైటే నానబెట్టుకోవడం ఇంకా మంచిది, పొద్దున్నే చకచకా చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు పసుపు వేయడం అయితే మర్చిపోయాను. మర్చిపోతాం కదండి పిండి వంటలో ఏదో ఒకటి వేయడం, అది సహజమే. ఈ పసుపుని ఇప్పుడు యాడ్ చేసుకుని కలిపేసుకుంటున్నా. ఏం పర్లేదు, ఇందాక వేయలేదని అస్సలు ఫీల్ అవ్వకండి. ఇప్పుడు వేసుకుని కొంచెం చిటికెడు పసుపు మిక్స్ చేసి పక్కన పెట్టేసుకోండి. తర్వాత పచ్చిశనగపప్పు పచ్చిశనగపప్పు చక్కగా నానిపోయినాయి, చూస్తున్నారు కదా, చక్కగా బాగా నాని. ఇప్పుడు అందులో నీళ్ళన్నీ వంచేసి క్లీన్ చేసేసుకుని పచ్చిశనగపప్పుని కుక్కర్లో తగినన్ని నీళ్లు పోసుకుని పచ్చిశనగపప్పు మునిగేంత వరకు నీళ్లు పోసుకుని కుక్కర్ మూత పెట్టేసి ఒక ఫోర్ ఫైవ్ విజిల్స్, ఖచ్చితంగా ఒక ఫైవ్ విజిల్స్ రానివ్వండి. రానిస్తే చక్కగా ఉడికిపోతాయి పచ్చిశనగపప్పు. చాలాసేపు నానబెట్టాం, త్రీ ఫోర్ అవర్స్ పాటు నానబెట్టాం కాబట్టి త్వరగా ఉడికిపోతాయి. ఇలా ఫైవ్ విజిల్స్ వచ్చినాక స్టవ్ ఆఫ్ చేస్తే చక్కగా నాని అందులో నీళ్ళన్నీ ఒక గిన్నెలోకి వంచేసుకోండి. నీళ్ళన్నీ ఒక గిన్నెలోకి వంచేసుకుని పూర్తిగా మనం ఏ గ్లాస్తో అయితే పచ్చిశనగపప్పు తీసుకున్నామో, రెండు గ్లాసులు పచ్చిశనగపప్పు తీసుకున్నాము కదా, అలానే రెండు గ్లాసుల బెల్లం, దంచుకున్న బెల్లాన్ని కూడా వేసుకోండి. రెండు గ్లాసుల పచ్చిశనగపప్పుకి రెండు గ్లాసుల బెల్లం కూడా యాడ్ చేసి స్టవ్ని హై ఫ్లేమ్లోనే ఉంచేసి వీటిని ఉడకనివ్వండి. కొంచెం స్టార్టింగ్లో హై ఫ్లేమ్లోనే పెట్టుకోండి, ఏం పర్లేదు. తర్వాత ఇందులో నుంచి వాటర్ వస్తూ ఉంటాయి, బెల్లంలో నుంచి మనకి వాటర్ వస్తూ ఉంటాయి కాబట్టి ఆ టైంలో ఎక్కువలో పెట్టుకున్న స్టవ్ ఏమీ కాదు. ఒక పక్కన గెంటితో ఇట్లా స్మాష్ చేస్తూ ఉండండి మనం, ఎందుకంటే పప్పుని పచ్చిశనగపప్పుని అసలు మెదపను కూడా మెదపల, డైరెక్ట్గా బెల్లం అందులో వేసేసి స్టవ్ మీద ఉడికిస్తున్నాం కాబట్టి మధ్య మధ్యలో పచ్చిశనగపప్పుని గెంటితో ఇట్లా అనండి, అంతే చాలండి. మనం మిక్సీ వేసి తిప్పాల్సిన పనే లేదు, పప్పు గుత్తితో మెదపాల్సిన పనే లేదు. డైరెక్ట్గా ఇందులో పచ్చిశనగపప్పు ఉడికించిన కుక్కర్లోనే బెల్లం కూడా వేసుకుని ఉడికించుకుంటున్నాము. మధ్య మధ్యలో గెంటితో ఇట్లా మిక్స్ చేసుకుంటూ ఉంటే ఈ పప్పు కూడా చాలా వరకు మెదిగిపోతుంది. చూసారు కదండి, బెల్లంతో పాటు పప్పు కూడా చక్కగా ఉడికిపోయింది, అలానే మెదిగిపోయింది. మనం మిక్సీ కూడా ఏం పట్టలేదు. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పాటు ఉడికించుకుంటే సరిపోతుంది. అంతకు మించి ఎక్కువ కూడా అవసరం లేదు. కాస్త దగ్గరకు పడుతుంది అన్న టైంలో ఇలా నెయ్యిని వేసుకోండి. కొంచెం నెయ్యి యాడ్ చేసుకోండి. ఒక టూ టేబుల్ స్పూన్స్ నెయ్యి యాడ్ చేసుకుని మరొకసారి గెంటితో మిక్స్ చేసుకోండి. ఇందులో నీరంతా చాలా వరకు పోతుంది. గమనించారు కదండి, నీరంతా వచ్చేస్తుంది బయటికి. ఇప్పుడు ఇంకొంచెం దగ్గరికి పడితే సరిపోతుంది. గెంటితో ఇట్లా మ్యా స్మాష్ చేస్తూ ఉంటే చక్కగా పప్పు, పచ్చిశనగపప్పు కూడా నలుగుతున్నాయి. ఇప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లోకి పెట్టుకోండి. ఇందాక హై ఫ్లేమ్లోకి పెట్టుకున్నా ఏం పర్లేదు. ఇప్పుడు లో ఫ్లేమ్లోకి పెట్టుకుని మాత్రమే దగ్గరకు పడనివ్వండి, లేదంటే మాడిపోతుంది. మధ్య మధ్యలో కన్ఫామ్గా కలిదిప్పుకోండి. మరొక్కసారి నెయ్యి వేసుకుంటున్నాను, ఇంకా వేయట్లేదండి, మొత్తం టూ టైమ్స్ వేసుకున్నాను. కాస్త దగ్గరికి పడినప్పుడు మరొకసారి నెయ్యి వేసుకుంటే సరిపోతుంది. నెయ్యి కూడా ఎక్కువ సార్లు వేయవసరం, టూ టైమ్స్ వేసుకుంటే సరిపోతుంది, రెండు సార్లు. ఇలా నెయ్యి వేసుకుని మరొకసారి మిక్స్ చేసేసుకోండి. ఈ ప్రాసెస్ అంతా నైటే చేసి పెట్టేసుకుంటే మార్నింగ్ ఈజీగా ఉంటుందండి మీకు చేయడానికి కూడా. నైటే చేసేసుకోండి వీలుంటే, లేదంటే మార్నింగ్ మాకు హెల్ప్ ఇంకొకరు ఉన్నారనుకుంటే కనుక ఉదయాన్నే చేసేసుకోండి. నేనైతే నైటే చేసుకున్నాను, ఇవన్నీ మీకు చూపిస్తున్నాయి ఇప్పుడు అన్నీ నైటే చేసుకుని. బొబ్బట్లకన్నీ పైన మైదా పిండి కలుపుకున్నాం కదా, అది కూడా నైటే కలుపుకుని పక్కన పెట్టేసుకున్నానండి. ఇది కూడా నైటే చేసేసుకుంటున్నాను. పండగ రోజు పొద్దున్నే హడావుడి లేకుండా ఉంటుంది. ఇప్పుడు ఇందులో యాలకుల పొడి యాలకుల పొడి యాడ్ చేసుకోండి. ఇలా యాలకుల పొడి కూడా వేసుకున్నాక ఒక టూ మినిట్స్ ఉంచేసి స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. చక్కగా దగ్గర పడింది.
కొంచెం కూడా నీరు ఏమీ లేదు, దగ్గరికి పడింది కాబట్టి పూర్తిగా. టైంలో కొంతమందికి డౌట్ రావచ్చండి, దగ్గరికి పడిందో లేదో అన్న డౌట్ వస్తుంది. అలాంటి డౌట్ ఏమీ అక్కర్లేదండి. మనకి ప్యాన్కి అతుక్కుపోతూ ఉంటుంది కదా, ఇలా అతుక్కుపోతున్నప్పుడు దాన్ని ఇలా మనం గెంటితో గీరాల్సి వస్తుంది. ఇంకా ఆ టైంలో దగ్గరికి పడినట్టే అర్థం అండి. గమనిస్తున్నారా ఎంత అతుక్కుపోతూ ఉంటుందో? ఒక సైడ్ నుంచి నేను తీస్తూ ఉంటే మరొక సైడ్ అతుక్కుపోతుంది. ఇది నేను ఫ్రిడ్జ్లో నైట్ అల్లా పెట్టేసుకున్నాను. మార్నింగ్ లేవంగానే ఇలా ఉండలుగా ప్రిపేర్ చేసేసి అన్నిటినీ ఒక ప్లేట్లోకి పెట్టేసుకుంటున్నాను. ఇది మార్నింగ్ టైంలో అండి, నైటే ప్రిపేర్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను. లేదంటే బయట అయినా ఉంచవచ్చు, ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎందుకన్నా మంచిది. ఇలా ఉండలు కట్టేసుకుని పక్కన పెట్టుకోండి. మనం ఏ సైజులో అయితే ఉండలు కట్టుకున్నామో కొంచెం అదే సైజులో ఈ మైదా పిండితో ఉండలు కూడా అలానే కట్టుకోవాలండి. ఒకసారి మార్నింగ్ మరొకసారి మైదా పిండిని ఇలా చేత్తో కలిపేసుకోండి, చక్కగా మిక్స్ చేసుకోండి. నైట్ అల్లా నానింది కదండి, చక్కగా వస్తాయి బొబ్బట్లు. ఏం కంగారు పడాల్సిన పనే లేదు. కాస్త చేతికి అతుక్కుపోతున్నట్టే ఉంటాయి, బట్ అతుక్కుపోతుంది అని రావేమో అనుకోకండి. నాకు అట్లానే అతుక్కుపోతుంది చేతికి, కానీ ఏం కంగారు పడాల్సిన పనే లేదు. కొంచెం మైదా పిండిని ఇలా చల్లేసుకుని దాని మీద మైదా పిండితో చేసిన ఉండను పెట్టేయండి. పెట్టేసి ఇట్లా వీడియోలో చూపిస్తున్నట్టు చేత్తో ఒత్తుకోండి. ఇలా చేత్తో కాస్త ఒత్తుకున్నాక మనం లడ్డూలు ప్రిపేర్ చేసుకున్నాం కదా, స్టఫింగ్కి ప్రిపేర్ చేసుకున్న లడ్డూని దీని మీద పెట్టేసేయండి. ఇలా చేత్తో ఒత్తుకున్నాక ఇలా దీని మీద పెట్టేసి ఇలా అన్ని వైపులా క్లోజ్ చేయాలి. ఇలా అన్ని వైపులా ఇలా క్లోజ్ చేసేయండి. ఇలా పూర్తిగా క్లోజ్ చేసి కొంచెం ఏమన్నా పిండి ఎక్స్ట్రా అనిపిస్తేనే మాత్రం తీయండి. లేదంటే ఎక్స్ట్రా ఏం పిండి లేదంటే చపాతీ కర్రతో ఇంకా చపాతీలాగా ప్రిపేర్ చేసేసుకోండి. నాకు కొంచెం ఎక్స్ట్రా అనిపించినట్టుందండి పిండి, పైన పిండి కాబట్టి తీసుకుని మళ్ళీ గిన్నెలోకి పెట్టేసుకుంటున్నాను. మీకు కనుక ఎక్స్ట్రా లేనట్టు ఉంటే కనుక ఏం పిండి కూడా తీయవసరం లేదు. డైరెక్ట్గా మళ్ళీ పొడి పిండి చల్లేసుకుని ఇలా ఒత్తేసుకుంటే చాలు. చేత్తో అయినా లేదంటే చేత్తో కొంచెం కష్టంగా అనిపిస్తుందంటే చపాతీ కర్రతో అయినా కానీ చేసేసుకోవచ్చండి. నేనైతే అన్నిటినీ చేత్తో ఒత్తుకోలేక చపాతీ కర్రతోనే చేసేసుకున్నాను. మీరు కూడా వీలుంటే, మీకు ఎట్లా వీలుంటే అలా చేయండి. ఇలా చపాతీ కర్రతోనే పై పైన రుద్దేసుకుంటున్నాను. మరీ గట్టిగా కూడా రుద్దకండి, పై పైన రుద్దితే సరిపోతుంది. అతుక్కుంటున్నట్టుంటే పొడిపిండి చల్లుకోండి, ఏం పర్లేదు. దాన్ని తర్వాత దులిపేయచ్చు. పెనం మీద వేసేటప్పుడు కాస్త దులుపుకొని వేసుకుంటే సరిపోతుంది. ఇలా అన్నిటినీ ప్రిపేర్ చేసుకుని పక్కన పెట్టేసుకోండి.
ఏం అతుక్కోదండి, ఎందుకంటే మనం పొడిపిండి కాస్త ఎక్కువగానే చల్లాం కాబట్టి ఏమీ అతుక్కోదు. మనం దేని మీద వేసినా కానీ తీసేటప్పుడు ఈజీగానే వస్తాయి. ఒకళ్ళు చేస్తూ ఉంటే ఒకళ్ళు కాలవడం అయితే ఇంకా ఈజీగా చేసేయచ్చు. కానీ ఒకళ్ళే చేసేటట్టయితే ఒక నాలుగు చేసుకుని పక్కన పెట్టుకుని ఆ నాలుగు కాల్చుకుని మిగతా వాటిని మళ్ళీ చేసుకోండి. అన్నీ ఒకే చేయడం కన్నా నాలుగు ఒకసారి చేసి కాల్చుకుని మళ్ళీ నాలుగు ఒకసారి చేసి అలా కాల్చుకుంటే ఈజీగా ఉంటుంది. అదే ఇద్దరు ఉంటే మాత్రం ఒకళ్ళు ఒకవైపు చేస్తూ ఉంటే మరొక వైపు మరొకరు కాలుస్తూ ఉంటారు. ఇలా ఈ ప్రాసెస్ ఇలా చేసేసి బొబ్బట్లని ఇలా పక్కన పెట్టేసుకోండి. తర్వాత ఒకదాని తర్వాత ఒకటి పెనం మీద కాల్చుకుందాం. స్టవ్ మీద పెనం పెట్టేసి ఆ పెనం కాస్త హీట్ ఎక్కినాక చేసిన బొబ్బట్టుని తీసుకొచ్చి దీని మీద వేసేయండి. నెయ్యి కానీ నూనె కానీ ముందే వేయకండి, తర్వాత వేయండి. పెనంకి ఏమీ అతుక్కోదు. ఏమన్నా అతుక్కుందా అండి? చూడండి, ఏమీ అతుక్కోలేదు. ఇప్పుడు నెయ్యి వేసుకుంటున్నాను. నెయ్యితో నెయ్యి కాస్త ఎక్కువగానే వేసుకుంటేనే బాగుంటుంది. బట్ కొంచెం నెయ్యే ఉంది కాబట్టి నేను లైట్గా వేసుకుంటున్నాను. నెయ్యి ఎక్కువగానే వేసి బొబ్బట్టుని కాలిస్తేనే టేస్ట్ బాగుంటుంది, చాలా బాగుంటుందండి. ఇలా చేస్తే కమ్మగా తినేస్తారు పిల్లలు. నెయ్యి కాస్త ఎక్కువగానే వేసుకుని కాల్చుకోండి. నెయ్యి లేకపోతే నూనెన్నా వేయండి. ఇలా రెండు వైపులా కాల్చుకోండి. ఇలా అన్ని బొబ్బట్లని సేమ్ ఇదే విధంగా కాల్చుకుని పక్కన పెట్టేసుకోండి. పెనంకి ఏమీ అతుక్కోదండి. ముందుగా ఇలా బొబ్బట్లు వేసేసి నెక్స్ట్ కాస్త నెయ్యి వేసి ఒక సైడ్న మరొక సైడ్కి మార్చుకోండి. ఇలా మరొక సైడ్కి మార్చుకున్నాక మళ్ళీ మరొక సైడ్ కూడా నెయ్యి వేసి ఇలా అటు ఇటు ఈవెన్గా కాలేటట్టు కాల్చుకుని ఒక ప్లేట్లోకి వేసుకుని పక్కన పెట్టేసుకోండి. చక్కగా చాలా సాఫ్ట్గా ఉన్నాయండి. చూస్తున్నారు కదా, ఎంతో బాగా వచ్చినాయి బొబ్బట్లు. మీరు డెఫినెట్గా ఇలానే చేసేయండి. పక్కాగా ఇవే కొలతలతో కనుక చేస్తే లోపల స్వీట్నెస్ కూడా సరిపోతుంది, టేస్టీగా వస్తాయి బొబ్బట్లు. ఈ పండగకి బొబ్బట్లని ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగా వస్తాయి. బొబ్బట్లు చేయడమేనండి మనకు కష్టం, మిగతా అన్నీ ఈజీయే. నైటే నానబెట్టుకుని ఉంచుకున్నాం కదా పెసరపప్పు, ఆ పప్పుని నీట్గా క్లీన్ చేసుకుని ఇలా మిక్సీ జార్లో కొంచెం కొంచెం వేసుకుని గ్రైండ్ చేసేసుకోండి. మరి వాటర్ అయితే అస్సలు పోయకండి. వాటర్ పోయకుండా కొంచెం కొంచెం గ్రైండ్ చేసుకుని ఒక గిన్నెలోకి తీసేసుకోండి. అందులో అల్లం పచ్చిమిర్చి పేస్ట్, అలానే టేస్ట్ తగ్గట్టు ఉప్పు ఉప్పును కూడా యాడ్ చేయండి. కొత్తిమీర కరివేపాకు ఉంటే అవి కూడా యాడ్ చేసుకుంటే మంచిది, టేస్ట్ బాగుంటాయి. నేనైతే మధ్యాహ్నమే నానబెట్టుకున్నానని చెప్పాను కదా, నైటే మిక్సీ వేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. ఉదయాన్నే లేచి ఇందులో అల్లము పచ్చిమిర్చి పేస్ట్, అలానే టేస్ట్ తగ్గట్టు ఉప్పు అలానే కరివేపాకు, కొత్తిమీర ఇవి కూడా ఉంటే యాడ్ చేసుకోండి. కలుపుకొని పక్కన పెట్టుకోండి. ఉగాది అంటేనే గుర్తొచ్చేది ఉగాది పచ్చడి కదా. మరి పచ్చడి కోసం మామిడికాయని పైన పీల్ తీసేసి నీట్గా కడుక్కుని ఇలా ముక్కలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని నైటే పక్కన పెట్టేసుకున్నానండి. నేను పులిహోర ప్రిపేర్ చేసింది కూడా మామిడికాయ పులిహోర కాబట్టి నైటే ఆ మామిడికాయలు కొంచెం తీసుకుని ఇలా తురుముకుని పక్కన పెట్టేసుకున్నా. నైటే ముక్కలు కట్ చేసుకున్న ఉగాది పచ్చడికి, అలానే మామిడికాయ తురుము కూడా పులిహోర కోసం నైటే తురుముకుని ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నానండి. ఇలా ఉదయాన్నే లేచి పులిహోరకు కావాల్సిన బియ్యం కడిగి పెట్టేసుకుని అందులో నూనె తగిన నీళ్లు పోసి నూనె వేసుకోండి. ఇలా నూనె వేయడం వల్ల అన్నం మెత్తపడకుండా పులిహోరకి అన్నం ఎలా ఉడకాలో అలా ఉడుకుతుంది. అన్నం ఉడికేలోపు పక్కన మనం పొంగల్కి ఇలా బియ్యం కడిగి పక్కన పెట్టుకోండి. ఒక స్టవ్ మీద అయితే అన్నం ఉడుకుతుంది, ఇంకో స్టవ్ మీద అయితే పొంగల్కి రెడీ చేసుకుంటున్నాను. ఇలా స్టవ్ మీద గిన్నె పెట్టేసి పాలు, మనం ఏ గ్లాస్తో అయితే బియ్యం తీసుకుంటున్నామో ఆ గ్లాస్తో పాలు కానీ నీళ్ళు కానీ కలిపి ఐదు గ్లాసుల పాలు కానీ నీళ్ళు కానీ, నేనైతే మూడు గ్లాసుల పాలు పోసి రెండు గ్లాసుల నీళ్ళు పోసుకున్నాను ఒక గ్లాసు బియ్యానికి. ఇలా పోస్తే కనుక పొంగలి పర్ఫెక్ట్గా ఉడుకుతుంది. ఇలా పాలు పైకి పొంగినాక మాత్రమే మనం దీనిలోకి బియ్యం యాడ్ చేసుకోవాలి. పాలైతే పైకి పొంగుతున్నాయి. ఇప్పుడు బియ్యం యాడ్ చేసేసుకుందాము. చక్కగా ఇందులో నానబెట్టుకుని పక్కన ఉంచుకున్న బియ్యాన్ని కూడా అయితే వేసేసుకున్నాము. ఇలా వేసేసుకుని ఇప్పుడు పొంగల్ని చక్కగా లో ఫ్లేమ్లో ఉడికించుకోండి. పొంగల్ని మధ్య మధ్యలో కలిదిప్పుకుంటూ ఇలా లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఈలోపు పొంగల్ ఉడికేలోపు అన్నం అయితే అయిపోయిందండి. అన్నాన్ని ఆరబెట్టుకుందాం రండి. చక్కగా అన్నం పొలుకు పొలుకుగానే ఉడికింది. పులిహోరకి ఇట్లానే ఉడకాలి, మరీ మెత్తగా ఉడికితే ఏం బాగుంటుంది చెప్పండి పులిహోర. ఇలా వేడిగా ఉన్నప్పుడే అన్నాన్ని ఒక బేషన్లోకి, పులిహోరకి ఎంతైతే అన్నం కావాలో అంత అన్నము ఒక బేషన్లోకి వేసేసుకోండి. అన్నం ఈలోపు చల్లారిపోతూ ఉండిద్ది. మనం పులిహోరకి తాలింపు పెట్టేలోపు అన్నం కాస్త చల్లారిద్ది. ఎప్పుడైనా అన్నం కాస్త చల్లారినాక మాత్రమే పులిహోరకి కలుపుకోవాలి కాబట్టి అన్నాన్ని చల్లారనిద్దాం. ఈలోపు స్టవ్ మీద బాండి పెట్టేసి అందులో నూనె నూనె కాస్త ఎక్కువగానే వేయండి. పులిహోర కాబట్టి అది మామిడికాయ పులిహోర. కాస్త నూనె ఎక్కువగానే వేసి అందులో ఎండుమిర్చి, అలానే తాలింపు గింజలు, శనక్కాయ పప్పులు ఇవన్నీ వేసుకుని మీడియం ఫ్లేమ్లో ఈవెన్గా ఫ్రై చేసుకోండి. నైటే తురుముకుని పక్కన పెట్టుకున్న మామిడికాయ తురుము, ఇలా మామిడికాయ తురుము కూడా వేసుకున్నాక ఒక త్రీ మినిట్స్ అలా నూనెలో మామిడికాయ తురుముని వేగనివ్వండి. ఇందులో చిటికెడు పసుపు పసుపు వేయండి. ఇందులో చిటికెడు పసుపు వేసుకున్నాక అలానే టేస్ట్ తగ్గట్టు ఉప్పు కూడా యాడ్ చేసుకోవాలి. బట్ ఉప్పు వేయడం మర్చిపోయాను, మీరు అట్లా చేస్తారేమోనని ఇప్పుడే గుర్తు చేస్తున్నా. ఉప్పు వేసేసి ఒక టూ త్రీ మినిట్స్ పాటు మంచిగా పచ్చి వాసన పోయేదాకా మామిడికాయ తురుము ఉడికించుకోండి. ఉడికించుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని ఆరిన అన్నంలోకి కలిపేసుకోండి. ఇలా ఆరిన అన్నంలోకి కొంచెం కొంచెం ఇలా తాలింపు వేసి గెంటితో మిక్స్ చేసుకోండి. మొత్తం అయితే ఒకేసారి వేయకండి, కొంచెం కొంచెం ఎంత పడుతుందో తెలియదు కదా, కొంచెం కొంచెం వేసి కలుపుకోండి. ఇప్పుడు వేస్తున్నానండి ఉప్పు, ఇందాక తాలింపులోనే వేయాల్సిందే ఉప్పు. ఇప్పుడు చల్లేసుకుని కలిపేసుకుంటున్నాను. పులిహోర కూడా రెడీ. అలానే పొంగలికి అన్నం కూడా చక్కగా ఉడికిపోయింది. చక్కగా అన్నం ఉడికిపోయింది. ఇప్పుడు బెల్లం వేసుకోవాలి. ఈ టైంలో బెల్లం వేసుకోండి. కొంచెం ముందే వేసారంటే మనకి పొంగలి మరీ నీళ్ళ నీళ్ళగా జావ జావగా ఉంటుంది. ఆ టైంలో కాకుండా ఇలా కొంచెం మనకి నీరు ఉన్నప్పుడు టేస్ట్ తగ్గట్టు బెల్లం వేసుకోండి. వేసుకుని యాలకుల పొడి కూడా యాలకుల పొడి కూడా రెండు యాలకులు దంచి వేసుకోండి. వేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. అలానే జీడిపప్పు, యాలకుల పొడి, బెల్లం, అలానే జీడిపప్పు అన్నీ ఒకే టైంలో యాడ్ చేసుకుని ఇలా గెంటితో బాగా మిక్స్ చేసుకోండి. ఇలా అన్నం ఉడకముందే మనం బెల్లం కనుక వేసామంటే పొంగలి ఇత్తులు ఇత్తులుగా బాగోదండి. అన్నం పూర్తిగా ఉడికినాక మాత్రమే బెల్లం యాడ్ చేసుకోండి. పొంగల్ కూడా ప్రిపేర్ అయిపోయింది. అలానే బొబ్బట్లు కూడా చేసేసుకున్నాము. పులిహోర కూడా అయిపోయింది. నెక్స్ట్ ఇంకా పెసరగారెలు, అలానే ఉగాది పచ్చడి. ఇలా నైటే గారెల కోసం మిక్సీ వేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా నూనె పెట్టేసి స్టవ్ మీద గారెలు వేసుకోవడానికి ఇంతకుముందు ఉదయాన్నే గారెల పిండి బయట పెట్టేసుకున్నాక అందులో ఉప్పు టేస్ట్ తగ్గట్టు, అలానే కరివేపాకు, కొత్తిమీర, అలానే అల్లం పచ్చిమిర్చి పేస్ట్ యాడ్ చేసుకుని పక్కన పెట్టుకున్నాం కదా కలుపుకుని, ఆ పిండితో గారెలు వేద్దాం. గారెల పిండి కనుక మీకు కొంచెం జావగా అనిపిస్తే ఇట్లా కాటన్ క్లాత్ ఒకటి తీసుకుని దాన్ని తడుపుకుని నీళ్ళు పూర్తిగా పిండేసుకుని చేయి తడి చేసుకుని గారెల పిండి ఉంటుంది కదా, ఆ గారెల పిండి ఇలా కాటన్ క్లాత్ మీద వేసేసుకుని మధ్యలో హోల్ పెట్టేసుకోండి. గారెల షేప్ ఇచ్చేసి మధ్యలో హోల్ పెట్టుకుని ఇలా వేసుకోండి. నూనెలో నూనె పూర్తిగా కాలినాక మాత్రమే గారెలు వేసుకోండి, లేదంటే గారెలు సరిగా రావు, నూనె పీలుస్తాయి. ఇలా వేసుకుంటూ మధ్య మధ్యలో ఇలా రెండు వైపులా చక్కగా కాల్చుకోండి. మీకోసం మరొకసారి చూపిస్తానండి ఎలా వేసుకోవాలో. పిండి కనుక కొంచెం జావగా అనిపిస్తే కాటన్ క్లాత్ని తడి చేసుకుని నీళ్ళు లేకుండా పిండేసుకుని ఇలా గారెల పిండి దాని మీద వేసి షేప్ ఇచ్చేసి ఇలా నూనెలోకి స్లోగా వదులుకుంటే సరిపోతుంది. ఇలా గారెలు ఈవెన్గా కాల్చుకోండి. గారెలు, పెసర గారెలు కూడా రెడీ. ఇలా ఈ ప్రాసెస్ అన్ని గారెలకి ఇట్లానే చేసేయండి. పిండి కనుక కొంచెం జావగా అనిపిస్తే మీకు, గట్టిగా అయితే ఇలా ఏం అవసరం లేదండి, చక్కగా చేత్తో గబగబా వేసేయచ్చు.
మిక్సీలో గ్రైండ్ చేసుకుంటాం కాబట్టి కొంచెం జావగానే అనిపిస్తుంది. మీకు ఇంకో విషయం చెప్పాలండి, నైటే గారెల పిండి వేసుకుని ఫ్రిడ్జ్లో కనుక పెట్టుకుంటే ఉదయాన్నే మనం లేచినాక గారెల పిండి తీసి బయట పెట్టుకోండి, లేదంటే గారెలు వేయడం కొంచెం కష్టమైద్ది. ఇది ఒక విషయం గుర్తుపెట్టుకోండి. మార్నింగే వేసుకుంటే అవేం అవసరం లేదు, టైం లేక ఈవినింగ్ వేసుకుంటే ఇలా చేయండి. తర్వాత గారెలు కూడా రెడీ అయిపోయినాయి. నెక్స్ట్ వచ్చేసరికి ఉగాది రోజున అస్సలైంది ఉగాది పచ్చడి కాబట్టి ఉగాది పచ్చడి ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా ఒక గిన్నెలోకి చింతపండు, కొంచెం చింతపండు నానబెట్టుకోండి వాటర్ పోసి. వాటర్ పోసి నానబెట్టుకున్నాక నెక్స్ట్ ఇంకో గిన్నె తీసేసుకుని అందులో బెల్లం, టేస్ట్ తగ్గట్టు బెల్లం, అలానే ఉప్పు ఉప్పు అలానే కారం, కారం కూడా యాడ్ చేసుకోండి. బెల్లం, ఉప్పు, కారం, నానబెట్టుకున్న చింతపండు నీళ్ళు, చింతపండు నీళ్ళు కూడా వేయండి. ఉగాది పచ్చడి అంటేనే షడ్రుచులు ఉంటాయి. అందులో ఉప్పు, కారం, తీపి, చేదు, వగరు, పులుపు ఇవన్నీ కంపల్సరీ కాబట్టి ముందు బెల్లం వేసేసుకుని ఉప్పు కారం వేసేసుకున్నాం. అలానే చింతపండు నీళ్ళు పోసేసుకుని నైటే కట్ చేసి అట్టు పెట్టుకున్న మామిడికాయ ముక్కలు వేసేసుకున్నాము. అలానే వేపాకు, వగరు, వేప చిగురు కూడా వేసుకున్నాం. ఇట్లా వేప చిగురు కూడా వేసుకుని స్పూన్తో చక్కగా మిక్స్ చేసుకోండి. ఈ టైంలో మీకు ఏమన్నా ఎక్కువగా తక్కువగా, ఉప్పు కొంచెం ఎక్కువగా, అలానే కారం కొంచెం ఎక్కువగా అనిపిస్తే బెల్లం కొంచెం ఎక్కువగా వేసుకుని అడ్జస్ట్ చేసుకోండి. ఇలా వేసుకున్నాక చక్కగా మొత్తాన్ని మిక్స్ చేసుకోండి. ఉగాది పచ్చడి కూడా రెడీ అయిపోయింది. మరి ఉగాది పచ్చడితో పాటు పొంగలి, పులిహోర, పెసరగారెలు, అలానే బొబ్బట్లు ఇవన్నీ కూడా ప్రిపేర్ చేసేసుకుందాం. ఈ ఉగాదికి మీరు ఇట్లానే ఈ వీడియో చూసేసి చకచకా చేసేయండి. టేస్టీగా ఉంటాయి, త్వరగా కూడా అయిపోతాయి. మీకు ఎలా వచ్చినాయో నా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.